కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తున్నాను, వచ్చేయండి. దీనికోసం అయితే ముందుగా గిన్నె తీసుకొని ఇందులో శుభ్రంగా కడిగిన కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నేను 1 కప్ ఆఫ్ పచ్చి బఠానీని కూడా వేసుకుంటున్నాను. ఈ పచ్చి బఠానీ కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాను, ఎందుకంటే పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి. దీంట్లోనే 1 కప్ ఆఫ్ వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఒక 80% ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా ఉడికిన తర్వాత ఇదే గ్యాస్ స్టవ్ పైన ఒక కడాయి ఉంచుకొని ఇప్పుడు ఇదే కడాయిలో ఒక 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత దీంట్లోనే కొంచెం ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర, ఇంకా 1 స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 ఎండుమిర్చి, అలాగే ఒక 2 పచ్చిమిర్చి వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకొని ఇంకొకసారి మొత్తం కలిపేసుకొని ఇప్పుడు ఇక్కడే నేను ఒక 2 మంచి ఎర్రటి టమాటాలని తీసుకొని చిన్నగా కట్ చేసుకొని ఈ పప్పులోనే యాడ్ చేసుకుంటున్నాను. మనం ముందు టమాటాలని వేసుకోవాలి, ఎందుకంటే కాలీఫ్లవర్ పచ్చి బఠానీ ఆల్రెడీ 80% ఉడికింది కాబట్టి ఈ టమాటాలు కూడా మంచిగా ఫ్రై అయిపోయి టమాటాల నుంచి తొక్క సపరేట్ అవుతున్నప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించుకున్న కాలీఫ్లవర్ అండ్ పచ్చి బఠానీని కూడా వేసుకొని మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం మన రుచికి సరిపడా సాల్ట్, అలాగే రుచికి సరిపడా కారంను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా నీట్గా నిదానంగా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టి మంచిగా మగ్గనివ్వాలి. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత మూత తీసినాక ఇవన్నీ మంచిగా మగ్గినాయి కదా, ఇంకొకసారి మొత్తం నీట్గా మంచిగా కలిపేసుకొని దీంట్లోనే 1 టీ గ్లాస్ అంతా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 1 టీ స్పూన్ ఆఫ్ పల్లీల పొడి, అలాగే 1 టీ స్పూన్ ఆఫ్ ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. ఈ పల్లీల పొడి వేసుకోవడం వలన ఈ కర్రీకి మంచి గ్రేవీ వస్తుంది, అలాగే కర్రీ కూడా చాలా టేస్ట్గా చాలా కమ్మగా వస్తుంది. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నేను చెప్తున్న ఈ మెథడ్లో చేసుకోవడం వలన ఈ కాలీఫ్లవర్ కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు కర్రీలో నుంచి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఇప్పుడు ఇక్కడ మనం హాఫ్ స్పూన్ ఆఫ్ వెజిటేబుల్ మసాలాను కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి.
ఈ కర్రీ మనకు అన్నంలోకైనా, చపాతీలోకైనా, పూరీలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కాలీఫ్లవర్ కర్రీ అనేది మనకు 5 మినిట్స్లోనే రెడీ అయిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత మొత్తం నీట్గా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కర్రీ అనేది ready. Thanks for watching my channel.